Welcome back to Nation Today Telugu. సినీ నటుడు అల్లు అర్జున్ కేసులో వాదించి ఆయనకు bail వచ్చేలా చేసిన న్యాయమూర్తి గురించి ఇప్పుడు నెటిజన్స్ భారీగా సెర్చ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ అల్లు అర్జున్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది నాంపల్లి కోర్టు. అప్పటికే రిమాండ్ కోసం chanchalguda జైలుకు కూడా అల్లు అర్జున్ ను తరలించారు. దీంతో ఇక రిమాండ్ ఖైదీగా అల్లు అర్జున్ జైలు జీవితం గడపాల్సి వస్తుందని అంతా భావించారు. అలాంటి సమయంలో కోర్టులో ఆయనకు bail గురించి వాదించడానికి అతి తక్కువ సమయం ఉంది. ఆ రోజు తప్పితే తరువాతి రెండు రోజులు కోర్టుకు సెలవు కాబట్టి మళ్లీ bail గురించి ప్రయత్నించాలంటే శని ఆదివారాలు ఆగి సోమవారమే వాదనలు వినిపించాల్సిన పరిస్థితి ఉండేది. అంటే అల్లు అర్జున్ మూడు రోజుల పాటు తప్పక జైలు జీవితం గడపాల్సిన పరిస్థితులు ఏర్పడేవి. అలాంటి అతి తక్కువ సమయం ఉన్న పరిస్థితుల్లో high court లో సమర్థవంతంగా వాదనలు వినిపించి అల్లు అర్జున్ కు bail మంజూరు అయ్యే విధంగా చేశాడు ఆ న్యాయవాది. అందుకే అల్లు అర్జున్ తరపున వాదించి bail వచ్చేలా చేసిన న్యాయవాది గురించి ఇప్పుడు వివరాలు తెలుసుకోవాలనే ఆసక్తి నెటిజన్స్ లో మొదలైంది. ఈ నేపథ్యంలో ఆ న్యాయవాది గురించిన ఆసక్తికర విషయాలు ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చింది నేషన్ టుడే తెలుగు. సిర్గాపూర్ నిరంజన్ రెడ్డి ఈయన ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా వైసిపి తరపున పదవీ బాధ్యతల్లో ఉన్నారు. అలాగే supreme court, high court లకు న్యాయవాదిగా కూడా ఉన్నారు. అంతేకాదు సినీ నిర్మాణ రంగంలో కూడా నిర్మాతగా ఉన్నారు నిరంజన్ రెడ్డి. వైసిపి రాజ్యసభ ఎంపీ అని ఇతను ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వ్యక్తి కూడా కాదు. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ నిరంజన్ రెడ్డి స్వస్థలం. ఇతనిది ఒక సాధారణ వ్యవసాయ రైతు కుటుంబం. నిరంజన్ రెడ్డి విద్యాభ్యాసం అంతా నిజామాబాద్ జిల్లాలోని కిషన్ నగర్ లో జరిగింది. law పూర్తి చేసిన తర్వాత high court సీనియర్ న్యాయవాదుల వద్ద అసిస్టెంట్ గా చేరి న్యాయవాద వృత్తిలో ఎదిగారు నిరంజన్ రెడ్డి. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ supreme court లో పేరుగాంచిన న్యాయవాదిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక political కెరీర్ విషయానికొస్తే టూ థౌజండ్ ట్వంటీ టూలో నిరంజన్ రెడ్డిని రాజ్యసభ ఎంపీగా అప్పటి వైసిపి ప్రభుత్వం ఎంపిక చేసింది. సినీ రంగం విషయానికొస్తే నిరంజన్ రెడ్డి ఇప్పటి వరకు నాలుగు సినిమాలకు నిర్మాతగా, సహ నిర్మాతగా, సమర్పకుడిగా వ్యవహరించారు. అయితే అవన్నీ ఫెయిల్యూర్ గానే మిగిలిపోయాయి. టూ థౌజండ్ లెవెన్ లో నాగార్జున హీరోగా వచ్చిన గగనం, టూ థౌజండ్ సిక్స్టీన్ లో క్షణం, టూ థౌజండ్ ట్వంటీ వన్ లో రానా దగ్గుబాటి హీరోగా వచ్చిన the Ghazi attack, మళ్లీ నాగార్జునతో వైల్డ్ డాగ్, ఆ తరువాత టూ థౌజండ్ ట్వంటీ టూలో చిరంజీవి రామ్ చరణ్ కాంబినేషన్ లో కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన ఆచార్య సినిమాలకు నిర్మాతగా, సహ నిర్మాతగా, సమర్పకుడిగా వ్యవహరించారు నిరంజన్ రెడ్డి. ఇక అల్లు అర్జున్ కేసును టేకప్ చేసి సక్సెస్ఫుల్ గా bail వచ్చేలా చేయడానికి ప్రధాన కారణం అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి తరపున అల్లు అర్జున్ కు నిరంజన్ రెడ్డి బంధువు కావడం ఒక కారణం అయితే, అల్లు అర్జున్ గత ఎన్నికల్లో వైసిపి తరపున అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేశారు. దీంతో వైసిపి రాజ్యసభ ఎంపీగా ఉన్న నిరంజన్ రెడ్డి అల్లు అర్జున్ కు ఫేవర్ గా వాదనలు వినిపించి bail వచ్చేలా చేశారని సమాచారం. ఇక నిరంజన్ రెడ్డి ఒక కేసు వాదించడానికి గంటల లెక్కన తన రెమ్యూనరేషన్ తీసుకుంటాడని తెలుస్తోంది. గంటకు సుమారు ఐదు లక్షల చొప్పున వాదనలు వినిపిస్తారని సమాచారం. అల్లు అర్జున్ bail కేసులో నిరంజన్ రెడ్డి దాదాపు రెండు గంటల పాటు వాదనలు వినిపించారు. అంటే ఈ లెక్కన అల్లు అర్జున్ bail కేసులో రెండు గంటలకు కలిసి పది లక్షల వరకు రెమ్యూనరేషన్ గా తీసుకున్నట్టు భావించవచ్చు. అయితే అల్లు అర్జున్ కు ఆ అమౌంట్ లెక్క కాదు. అలాగే నిరంజన్ రెడ్డి ఆ అమౌంట్ తీసుకున్నాడని కూడా భావించలేం. ఎందుకంటే అల్లు అర్జున్ కు నిరంజన్ రెడ్డి బంధుత్వంతో పాటు political ఫేవర్ కూడా ఉంది. ఇది క్లుప్తంగా అల్లు అర్జున్ కేసును అతి స్వల్ప కాలంలో వాదించి విజయవంతంగా bail సాధించిన న్యాయవాది నిరంజన్ రెడ్డి గురించిన వివరాలు. మరో ఇంట్రెస్టింగ్ అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Stay tuned to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.